హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ కాంతమ్మ కాంతయ్య. పల్లెటూరికి పట్టణానికి ఉన్న వ్యత్యాసాన్ని నేను మీకు ఈ minimagicworldలో నేను మీకు చెప్పబోతున్నానండి. కాంతయ్య పల్లెటూరు వ్యవసాయానికి అలవాటు పడినవాడు. కాంతమ్మకి పల్లెటూరు పద్ధతులే వచ్చేవి. చిన్న కొడుకు రాజు పట్నంలో జాబ్ చేస్తూ ఉంటాడు. కోడలు ప్రణతి, వీళ్ళది ప్రేమ వివాహం. అయినా కూడా కాంతమ్మ కాంతయ్య ఒక్కగానొక్క కొడుకుని చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు పట్నం వెళ్ళలేక పల్లెటూరులో ఉండిపోయారు. అయితే ఒకరోజు కాంతయ్య పడుకొని ఉన్నాడు. కాంతమ్మ అప్పుడే బగారా అన్నం చేసి ఇంకా కాంతయ్యని నిద్ర లేపడానికి వెళ్ళగానే ఈలోపు ఫోన్ వచ్చింది. వాళ్ళ అబ్బాయి కొడుకుతో మాట్లాడింది. మాట్లాడిన తర్వాత కాంతయ్యని లేపడానికి వెళ్ళింది. అయ్యో కాంతయ్యో, లేవయ్యో, మన రాజు ఫోన్ చేసిండు, ఎంతసేపు పండుకుంటావో లే, అమ్మ నాన్న పట్నం వస్తారా అని అడుగుతున్నాడు, నువ్వు లే, ఒకసారి లే, నీతో మాట్లాడాలంట. కాంతయ్య, అబ్బబ్బబ్బా, ఏందే నీ గోల, అస్సలు ప్రశాంతంగా పండుకొని ఇవే అలా ఒర్రుతూ ఉంటావు. నాది ఒర్రుడంటావా? నేను నిన్ను నిద్ర లేపుతున్నానయ్యా, మన కొడుకు ఫోన్ చేసిండు. ఏందట సంగతి, ఎందుకు ఫోన్ చేసిండు? మరేం లేదయ్యా, కొత్త కాపురం కదా, పిల్లలిద్దరే బిక్కు బిక్కుమని ఉంటున్నారు, ఒకసారి పది రోజులు వస్తే పొమ్మంటున్నారయ్యా, నువ్వేమంటావు? అమ్మో పట్నమా, నా వల్ల కాదే కాంతం, అంత రోడ్లు, అంత బిల్డింగులు, అంత జనాల మధ్య మనం అక్కడ ఉక్కిరి బిక్కిరి అయిపోతామే, నాకైతే నడవడానికి కూడా ప్లేస్ లేదేమో అనిపిస్తుందే, నా వల్ల కాదే. కాంతం, అదే మరి, అయినా మన రాజు ఇష్టం కోసమైనా వెళ్ళాల్సిందే. రాజు ఎప్పుడూ అంటాడు కదా పట్నం సౌకర్యాలు హాయిగా ఉంటాయని, రావయ్యా ఒకసారి వెళ్ళి చూద్దాము. సర్లే కానీ నాకు ఆకలి అవుతుంది, ఏం చేసినావు ఇవాళ? బగారన్నం వండినానయ్యా. ఏం ఏమంటావు, రాజు దగ్గరికి వెళ్దామా? నేను వద్దంటే నువ్వు ఆగుతావా ఏంది? అక్కడికి వెళ్ళి పట్నం ఎలాగుందో నువ్వు కూడా చూద్దుగాని పదా. ఇక్కడున్న ఈ పట్నం అందాలు, ఈ ఇల్లు, ఈ వాతావరణం, ఇవి అన్నీ నువ్వు నువ్వు అక్కడ ఉండవే, ఒకసారి ఆలోచించు. మనం ఇవన్నీ వదిలి వెళ్ళాలా చెప్పవే? మన కోసం కాకపోయినా మన కొడుకు కోసమైనా వెళ్ళాలయ్యా, పదయ్యా. అయితే సర్లే వెళ్దాంలే, ఆ ముచ్చట నీకు కూడా తీరుస్తాలే. నాకు కొంచెం అన్నం పెట్టు, ఆకలి అవుతుంది. ఏమయ్యో ఒక్కడు తినబాకు, నేను కూడా ఉన్నాను వెనక, ఆలోచించు. నేను నీకు వడ్డిస్తా తిందువులే, రా కూర్చో. ఇందయ్యా తిను. భలే భలే కాంతం, బగారా రైస్ పెట్టి బయలుదేరమంటున్నావే, పదా వెళ్దాం. మన ఈ పాడే అంతా సూరయ్యకి అప్పచెప్దామయ్యా, వచ్చేలోపు చూసుకుంటాడు. ఓకే సూరయ్య. సూరయ్య. ఏటయ్య గారు, మేము కొద్ది దినాలు మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి వస్తాము. కొంచెం ఇల్లు జాగ్రత్తగా చూస్తూ ఉండు. కొంచెం బగారా రైస్ ఉండిపోయింది. ఈ రాత్రికి సూరమ్మ నువ్వు తినేసి ఇక్కడ ఇల్లు కాపలాగా పడుకుంటూ ఉండండి. మా పాడిని కూడా కొంచెం చూస్తూ ఉండండి. దానికి ఆకలి వేసినప్పుడు అన్నీ పెడతా ఉండండి. సూరయ్య, పోయి బండిని తీసుకురాబో. వచ్చిందయ్య గారు. ఓకే సూరయ్య, వెళ్తున్నాం మేము, జాగ్రత్తగా ఉండండి. కాంతయ్య అరసూపులతో చుట్టూ చూస్తూ, అమ్మో ఎవరు అంత హారన్లు అని కాంతమ్మతో అంటున్నాడు. అవేం బండ్లే, బండ్ల రెక్కలు పైకి ఎగిరినట్టు దూసుకెళ్తున్నాయిరా బాబోయ్. అంటే ఇక్కడ రోడ్డు దాటాలంటేనే టైం పట్టేటట్టుంది. మన పల్లెటూరు అయితే ఓయండి ఈ వైపు అని చేతి చూపిస్తే చాలు కదా బండ్లన్నీ ఆగేవి. ఈలోపు రాజు వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వస్తాడు. అమ్మ నాన్న బాగున్నారా? అమ్మ నాన్న, ఈవిడే మీ కోడలు, కూతురు లెక్క చూసుకోవాలా. మీరు ఇక్కడ కొంచెం అలవాటు పడతారు. పట్నం చిన్న కష్టం కానీ పెద్ద సౌకర్యం. అయ్య బాబోయ్, ఎంత ఎత్తు బిల్డింగుల్లో ఉంటారా. మన ఇంట్లో అయితే తలుపు తెరిచిన వెంటనే గాలి, ఎండ, పచ్చని పొలాలు కనిపిస్తాయిరా. కాంతయ్య, ఇక్కడ గాలి కూడా గొంతుల్లో ఇరుక్కుపోయేటట్టుందిరా బిడ్డ. ప్రణతి, అమ్మ నాన్నగారు మీరే మీరు చాలా. అదేమిట్రా కోడలికి తెలుగు రాదా ఏంది? అమ్మ నాన్న అని పిలుస్తుంది, చాలా అంటుంది. తెలుగు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుందమ్మా. తను అంటుంది ఏంటంటే ఏసీలో ఉంటాం కదా, అందుకే ఆ గాలి ఎలా ఉంటుంది అని అంటుందమ్మా. నా పొట్టి పొట్టి బట్టలు ఏమిట్రా, మన ఇంటా వంట లేదు. ఇక్కడ అదే ఫ్యాషన్ అమ్మా, అందరూ ఇవే వేసుకుంటారు. కాంతమ్మ, అమ్మో ఏసీయా, మా పల్లెటూరులో ఎండకైనా గాలికైనా మంచి చెట్లు నీడలోనే మేము పడుకు పండుకుంటాము. అది ఒక్కసారి ఊపిరి పీలిస్తే చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. అమ్మ మనం ఇంటికి వెళ్ళాలి అంటే లిఫ్ట్ లిఫ్ట్ ఎక్కాలమ్మా, పద. కాంతమ్మ, అయ్యో కాంతయ్య ఇదేంది ఈ పెట్టెలో ఎక్కమంటున్నారు? కాంతయ్య, లిఫ్ట్ అంటారట, అందులో ఎక్కితే పైకి పోతాం, అదే పైకి తీసుకుపోతుందట, కానీ మధ్యలో ఆగిపోతుందేమో అని గుండె గుబులు కొట్టేస్తుంది కాంతమ్మ. అబ్బా ఇల్లు ఎంత బాగుందిరా, చాలా చూడముచ్చటగా. ఏమో ఓ కాంతయ్య, చూడయ్యా మన ఫోటోని రాజు ఎలా చేయించి పెట్టుకున్నాడో. మన ఇద్దరం ఇక్కడ దగ్గర లేకపోయినా మన ఫోటోని చూడు ఎంత చక్కగా చేసి పెట్టుకున్నాడు. కాంతమ్మ కాంతయ్య ఎంత ముచ్చటగా ఉన్నాము, ఎంత బాగా చేయించినాడు, చాలా బాగుందయ్యా. ఇక్కడ బయటికి రావాలని అంటేనే కార్లు సర్రా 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 అని వెళ్తున్నాయ్యా. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా రోడ్డు ఎక్కాల్సిందయ్యా. ఒక్కసారి రోడ్డు మీద అడుగు పెట్టగానే బండి బరబరా బరబరా అని కార్లు సౌండ్లు చేసి వెళ్ళిపోతున్నాయ్యా. మన ఊర్లో ఆవు వచ్చినా కూడా సైడ్ ఆగుతాంరా, ఇక్కడ మనుషులు ఆగండర్రా అని చెప్పినా కూడా మనుషులు మించి బండి వెళ్ళిపోతున్నారు. ఏం పట్టణాలో ఏమో. అబ్బా నాన్న, మీకు అక్కడ ఉండి ఉండి అలవాటైపోయి అలా అనిపిస్తుంది. నేను అక్కడ పుట్టి పెరిగిన వాడినే కదా, మరి ఇక్కడ నేను అడ్జస్ట్ అవుతున్నాను కదా. కాంతమ్మ కోడలైన ప్రణతి నైట్కి డిన్నర్ చేసి వండి పెట్టింది. కాంతమ్మ ఇలా అంటుంది, ఏమండి ఇవి మామిడికాయ పచ్చడి తరహాలో కనిపిస్తున్నాయి, కానీ రుచి వేరేలా ఉంది. ప్రణతి కోడలు అంటుంది, అది థాయ్ కర్రీ అమ్మ, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాంతయ్య, ఏమిట్రా అంటోంది కోడలి పిల్ల? అది థాయ్ కర్రీ అంట, చేసిందంట, చాలా బాగుంటుందట నాన్న, తిను నాన్న. అమ్మ, మా ఉప్పు కారాలు గట్టి పప్పు అవే మా జీవితం అమ్మ. ఈ థాయిలు పాయిలు మాకు రావమ్మా, తినడం చేత కాదమ్మా. కాంతమ్మ కాంతయ్య కొడుకు కోడల్ని ఇలా అడుగుతున్నారు, పొరుగుర్లతో సంబంధాలు ఉంటాయ్యా మీకు? పక్క వాళ్ళతో వాళ్ళతో మాట్లాడడం ఉంటుందా? కాంతమ్మ అడుగుతోంది. ఇక్కడ ఎవ్వరూ ఎవరికి మాట్లాడట్లేదే, మన ఊర్లో అయితే కుండలు పట్టుకొని వెళ్తుంటే కూడా ఐదు మాటలు మాట్లాడతారు. రాజు, ఇక్కడ అందరూ బిజీ అమ్మా, ఇది పట్నం లైఫ్, ఇక్కడ అందరూ బిజీ బిజీగానే ఉంటారు. కాంతయ్య, మన పల్లెటూరు అంటేనే ఉదయం కోడి పుంజు కోయడం, పసుపు వెలుగు పొలాలతో వాసన, అదే జీవితం. కాంతమ్మ, ఇక్కడ కిటికీ తీయగానే ట్రాఫిక్ వాసనయ్యా, మన ఇంట్లో అయితే కిటికీ తీయగానే మల్లెపూల వాసన ఎంత బాగా వస్తుంటుందో. కొద్ది దినాలు అయిన తర్వాత రాజు వాళ్ళ అమ్మ నాన్నని పిలిచి, అమ్మా నాన్న మీరు ఇక్కడే ఉంటారా లేక ఊరికి వెళ్తారా అని అడిగాడు. అప్పుడు కాంతయ్య కాంతమ్మ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. కాంతయ్య, రాజు నువ్వు బాగుండాలి, పట్నం నీకు బాగుంటుంది, కానీ మా మట్టి మమ్మల్ని వదలను బిడ్డ, మేము ఊరికి వెళ్తాం. కాంతమ్మ, మన ఊరు చిన్నదే కావచ్చురా రాజు, కానీ మా హృదయం అంతా అక్కడే ఉంటుంది బిడ్డ. రాజు పర్లేదమ్మా, మీరు చెప్పిన మీరు చెప్పిందే సరే. నేను కొద్ది రోజులకు ఒకసారి వచ్చేస్తాను, మిమ్మల్ని చూసి వెళ్తూ ఉంటాను. కాంతయ్య తన ఊరైన కామందలవలసకు పల్లెటూరు చేరుకున్న తర్వాత పట్నం మజానే వేరు అని, కానీ పల్లెటూరు సొగసులే వేరు. అక్కడ బిల్డింగులు ఉన్నా ఇక్కడ బంధాలు ఉంటాయి. అక్కడ వెలుగు ఎక్కువే కాంతం, కానీ ఇక్కడ హాయిలు ఆప్యాయతలు ఉంటాయి. పట్నం మనం పుట్టి ఊరిన మారుపేరు కాదు కాంతమ్మ. కాంతయ్య కాంతమ్మ వాళ్ళు వాళ్ళ ఊరు వాళ్ళకి ఈ విధంగా చెప్పుకుంటున్నారు. కాంతమ్మ కాంతయ్య కాదు, ఇది ప్రతి ఇంట జరిగే కథే, తల్లిదండ్రుల కథ. Please subscribe my channel. మీరు మా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీ mini magic world. Thank you, thank you so much.